దొండకాయ చట్నీ. దొండకాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఓ పావు కిలో దొండకాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ నువ్వుల పప్పు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు, పోపు దినుసులు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ పసుపు, సరిపడ ఉప్పు. ముందరగా ఈ దొండకాయల్ని బాగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఈ విధంగా. దొండకాయ ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసేసాను. కట్ చేసుకున్న ముక్కలు మనం కొద్దిగా నూనె వేసి మూకుడు పెట్టి దాంట్లో కొద్దిగా మగ్గించుకోవాలి ముక్కల్ని. ముందరగా ఒక మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ నువ్వుల పప్పు, తీసుకున్న నాలుగు మిరపకాయలు కొద్దిగా డ్రైగా వేయించుకోవాలి. నువ్వుల పప్పు వేగింది. ఇది వేరే ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అదే మూకుట్లో ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. దీంట్లో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసి కొద్దిగా మగ్గించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. పచ్చిమిరపకాయలు కూడా రెండు పచ్చిమిరపకాయలు ఇవి చిన్నగా కట్ చేశాను, ఇవి కూడా వేసేసుకుని బాగా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు పచ్చివాసన పోయాయి. ఇప్పుడు మనం చింతపండు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఈ చింతపండు కూడా ఇందులో మగ్గిపోతుంది వేడికి. వేసి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలి. నా ప్లేట్లోకి తీసుకుని వేరేగా చల్లార పెట్టుకోవాలి దొండకాయ ముక్కలు. దొండకాయ ముక్కలు చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఈ దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ వేసి మిక్సీ చేసుకోవాలి. చింతపండు కూడా ఇందులో వేసేసాను కదా. ఇందులోనే ముందరగా వేయించి పెట్టుకున్న మిరపకాయలు, నువ్వుల పప్పు, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. మన అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. కొద్దిగానే, మనకేమి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు ఈ పచ్చడి. టూ డేస్ నిల్వ ఉంటుంది, వన్ టూ డేస్. పచ్చడికి పైన కొద్దిగా పోపు వేసుకునేందుకు నూనె ఒక స్పూను, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు రెగ్యులర్గా వేసుకునే పోపేనండి, దీంట్లో కొత్తగా వేసే పోపు ఏం లేదు. ఇలా పోపు వేసుకుంటే కనుక దేనికైనా పచ్చడికి దానికి చాలా రుచిగా ఉంటుంది పైన పోపు వేసుకుంటే. పోపు వేగింది, కొద్దిగా ఇంగువ, ఈ ఇంగువ వాసన చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు. పచ్చడి బాగా నలిగింది. దీనికి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఈ పచ్చడి. ఏ పచ్చడి లేకపోతే ఇది రోటి పచ్చడి, తొందర తొందరగా చేసేసుకోవచ్చండి. పచ్చడికి పైన పోపు, ఇంగువ వాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది పచ్చడి. చివరిగా చిన్నగా తరుక్కున్న కొత్తిమీర ఇది కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది పచ్చడి. తింటే వదిలిపెట్టరండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కొత్తిమీర, కరివేపాకు, దొండకాయ పోపు వేసాను, ఇంగువ పోపు అద్భుతంగా ఉంటుంది. అన్నం అంతా మీరు ఈ పచ్చడితోనే తింటామంటారు. దొండకాయ పచ్చడి రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి మనం కలుపుకు తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.